నమస్కారం, welcome to నవలా హృదయం. ఈ రోజు కథ Vasanthasisiram. రచించిన వారు శ్రీమతి నవీన గారు. కథలోకి వెళ్ళబోయే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
వాసు తీసుకుంటున్న అతి జాగ్రత్తకు విసిగిపోతుంది శిశిర. తోటలో నడవటానికి వెళ్తానంటే బాల్కనీలో నడవన నడవమన్నందుకు కోపగించుకోగా కాసేపటికి తోటలో మొక్కలకు నీళ్లు పట్టడం చూసి దాని కారణంగానే అతడిలా చేశాడని అర్థం చేసుకుంది. ఇక వాసు తన పని చేసుకోవడానికి వెళ్ళిపోగా శిశిర బాల్కనీలో నడుస్తూ తోటలో ఉన్న మొక్కలను చూస్తూ ఉండిపోయింది. కాసేపటికి చీకటి పడటంతో శిశిర గదిలోకి రాగా వాసు అక్కడే సోఫాలో కూర్చుని పని చేసుకుంటూ తల ఎత్తి చూశాడు. ఆమె అతన్ని చూసి తల తిప్పుకొని బెట్టుగా చూస్తూ కబోర్డ్ దగ్గరికి వెళ్ళింది. కబోర్డ్ నుండి తన బట్టలు కొన్ని తీసి మంచంపై సర్దుతుంటే అనుమానంగా చూశాడు వాసు. సరిగ్గా అప్పుడే శిశిర కబోర్డ్ పైకి చూస్తూ నిలబడగా మరుక్షణమే ఆమె అంతరంగం అర్థమై వెంటనే లేచి వెళ్లి ఆమె చెయ్యి పట్టుకొని మీదికి లాక్కున్నాడు. ఆ చర్య ఆమె ఊహించకపోవడంతో బెదురుగా చూస్తూ వాసుకు అతుక్కుపోయింది. వెంటనే దూరం జరగడానికి ప్రయత్నిస్తూ, పిచ్చా ఏంటి పని అని శిశిర అడగగా అతడు కోపంగా, అదే నేను అడుగుతున్నా, పిచ్చా చెప్తే అర్థం కాదా నీకు? ఏదైనా కావాలంటే నన్ను అడగాలి, లేదంటే మిగతా వాళ్ళని అడగాలి, అంతేకాని ఇలా మొండిగా నీ ఇష్టం వచ్చినట్లు చేస్తావా? ఇప్పుడెందుకు పైకెక్కాలనుకున్నావు? నన్ను అడగొచ్చు కదా అని అన్నాడు. నేనేం ఎక్కాలనుకోలేదు, ఫామ్ హౌస్లో ఇప్పటికే నా బట్టలు కొన్నున్నాయి కాబట్టి అంత బ్యాగ్ అవసరమా అని ఆలోచిస్తున్నాను. ఈలోపేమో మీరు పెద్దగా ఆవేశపడిపోయారు అని చిరాకుగా చెప్పింది శిశిర. అందుకు వాసు, అలా అయినా సరే రేపు నేనే నిన్ను తీసుకెళ్లి దింపుతాను అని చెప్పాను కదా, ఇప్పుడే ఎందుకు సర్దడం మొదలు పెడుతున్నావు, వెళ్ళి విశ్రాంతి తీసుకో అని అనగా, నాకు విశ్రాంతి తీసుకొని తీసుకొని బోర్ కొడుతోంది, ఇక నా వల్ల కాదు, కనీసం రేపటి కోసం ప్యాకింగ్ చేసుకుంటాను అంటూనే వాసు చెప్పింది వినకుండా మంచంపై పెట్టిన బట్ తన బట్టలను ఒక పక్కకు జరిపి తన కాలేజ్ బ్యాగ్ లాంటి చిన్న బ్యాగును కబోర్డ్ నుండి బయటకు తీసి మంచంపై పెట్టింది. ఆమె చేస్తున్న పనికి విసుగ్గా చూసిన వాసు, నువ్విలా చెప్తే ఎందుకు వింటావు, నీ సంగతి చెప్తా ఉండు అని గొణుక్కుంటూ ఒక్క ఉదుటున ఆమెను ఒడిసి పట్టుకుని గదిలోంచి బయటకు తీసుకెళ్లాడు. కంగారుగా శిశిర, వాసుగారు ఏం చేస్తున్నారు మీరు, వదలండి అంటూ గింజుకుంటున్నా వదలకుండా మెట్లు దిగి తమ గది వైపు నడిచాడు వాసు. తన అరుపులు విన్న పనివారంతా పని కట్టుకుని వచ్చి వారిని చూస్తుంటే ఆమెకు చాలా ఇబ్బందిగా అనిపించింది. ప్లీజ్ వాసుగారు, అంతా మనల్నే చూస్తున్నారు, దించండి అని సన్నని వణుకు గొంతుతో అడిగింది శిశిర. వాసు చాలా సింపుల్గా, నువ్వు చేసిన పనుల వల్లే ఇదంతా, అనుభవించు అని చెప్పి తన గది తలుపు తీశాడు.
వారిని అలా చూసిన పనివారు ముసిముసిగా నవ్వుకుంటుండగా వాసు ఆమెను గదిలో మంచంపై వదిలిపెట్టాడు. తిరిగి అతడు తలుపు వద్దకు వెళ్తుంటే అతడు వెళ్ళిపోతున్నాడు అనుకున్న శిశిర మంచం దిగి అతని వెనుకే వెళ్ళింది. అయితే బయటకు వెళ్ళిపోతాడు అనుకున్న వాసు ఆగి తలుపు లోపల నుండి గొళ్ళెం పెట్టగానే శిశిర అడుగులు ఆగిపోయాయి. అసలేమనుకుంటున్నారు మీరు నా గురించి? మీ ఇష్టం వచ్చినట్లు చేస్తున్నారు అని పులిలా గర్జిస్తున్నదల్లా ఒక్క క్షణంలో పిల్లిలా మారిపోయింది శిశిర. అతడు తీవ్రంగా సూటిగా మత్తు నిండి నిండిన కళ్లతో ఆమెను చూస్తూ చొక్కా పైగుండి తీసేసి, నీకు బోర్ కొడుతుంది కదా, అలా కొట్టకుండా నీకు కంపెనీ ఇస్తాలే అంటూ దగ్గరకు వస్తుంటే ఆమె మాటలతో పాటు అడుగులు కూడా తడబడ్డాయి. వెంటనే కష్టంగా అడుగులు వెనక్కు వేస్తూ వేగంగా వెళ్ళి బాల్కనీలోకి వెళ్ళిపోయి బయట నుండి తలుపు గడియ పెట్టేసింది శిశిర. అక్కడే ఉన్న సోఫాలో కూర్చొని తన కంగారును తగ్గించుకుంటుండగా బాల్కనీ తలుపు తట్టాడు వాసు. తలుపు తీయమన్నట్లు అతడు కళ్లతోనే సైగ చేయగా నేను తీయను అన్నట్లు తల అడ్డంగా ఊపింది శిశిర. మరోసారి అతడు సైగ చేసేలోపు ఆమె తల మరోవైపుకు తిప్పేయడంతో వాసు నవ్వుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అతడు కావాలనే శిశిరను ఆట పట్టించడం కోసం అలా చేశాడు తప్ప మరో ఆలోచన లేదు. ఇవేవీ తెలియని శిశిర విసుక్కుంటూ సోఫాలో వాలిపోయి చేయి తలపై పెట్టుకొని కళ్ళు మూసుకుంది. ఒక గదిలో బల్బు వెలుతురు నిండుగా పరుచుకోగా పబ్లో మిస్ అయిన అమ్మాయి కాళ్ళు చేతులు కట్టిపడేసి నోటికి ప్లాస్టర్లు వేసి గోడకు వాలిపోయి ఉంది. ఆమెకు సరైన స్పృహ లేదు. స్పృహ వస్తూ పోతున్నట్లుగా ఉండటంతో ఆమెను ఆమెకు ఎదురుగా ఉన్న వ్యక్తి చెంపలపై కొడుతూ, ఏయ్ లే లేవే అంటూ అరుస్తూ ఉన్నారు. అది ఒక అమ్మాయి స్వరం. చెంపలపై తట్టడంతో ఆ అమ్మాయికి మెలకువ వచ్చి మత్తుగా కళ్ళు బలవంతాన తెరిచి చూస్తోంది. తన ఎదురుగా ఉన్న వ్యక్తిని చూడగానే భయంతో ఆమె కళ్ళు పెద్దవవ్వగా ఆమెకు స్పృహ వచ్చింది అని అర్థం కావడంతో ఆమె రెండు చెంపలు వాయించారు ఆ ఎదుట ఉన్న వ్యక్తి. ఆ అమ్మాయి ముఖంపై ప్లాస్టర్ ఉన్న కారణంగా ఆమె ముఖం సరిగ్గా తెలియడం లేదు. ఆమె ఎదుట ఉన్న వ్యక్తి మాట్లాడుతూ, వాహ్, నన్ను దాటుకొని పోవాలని నా వ్యూహాన్ని నా మీదే ప్రయోగిస్తున్నావా? నీకంత ధైర్యం వచ్చేసిందా అని అంటుంటే ఆ అమ్మాయి ఏడుస్తూ తల అడ్డంగా ఊపింది. ఆమె మాట్లాడాలని ప్రయత్నిస్తోంది కానీ తన నోటికి వేసిన ప్లాస్టర్ వల్ల అది ఆమెకు సాధ్యపడలేదు. ఆమె కళ్ళు భయంతో నిండిపోయాయి. ఆఫ్టర్ ఆల్ ఒక బి గ్రేడ్ జనరేషన్ అయిన నువ్వు నన్ను దాటుకుని వెళ్లాలని చూస్తావా? నాతో పోటీనా నీకు? నెవర్. నీ స్థాయి ఏంటో మర్చిపోయినట్లున్నావు. ఇప్పుడు గుర్తు చేశాను కదా, మర్చిపోకుండా మనసులో పెట్టుకుని ప్రవర్తించు. ఇంకోసారి ఇలాంటి ప్రణాళికలు నా మీద వెయ్యాలని చూస్తే తెలుసుగా నా సంగతి, అంత త్వరగా మర్చిపోయుండవులే అని ముందు ఆమెను బాగా కొట్టి తర్వాత ఆమె చెంపలపై తట్టి చివరి మాటను చెప్పింది.
ఆ వ్యక్తి మాటలకు ఆ అమ్మాయి బాధతో ఏడుస్తుంటే ఆ కన్నీరు ఆమె ముఖాన్ని పూర్తిగా తడిపేశాయి. ఆ వ్యక్తి లేచి, నిన్ను ఎంత కొట్టినా నా కోపం తీరట్లేదే, ఏం చెయ్యను, పాపం వార్నింగ్ ఇచ్చి వదిలేద్దామనుకుంటే నా అంతరాత్మ సంతృప్తి చెందడం లేదు నిట్టూరుస్తూ చెప్పి అంతలోనే తన ఎడమ చేతికి ఉన్న ఉంగరపు డిజైనును అరచేతిలోకి వచ్చేలా తిప్పి లాగిపెట్టి ఆ అమ్మాయిని కొట్టింది. ఆ దెబ్బకు మరియు ఉంగరపు డిజైన్ వల్ల ఆ అమ్మాయి ముఖంపై సన్నగా చీరిక చీరుకుపోగా నొప్పికి మూలగడం మొదలుపెట్టింది. నిజానికి అవి మూలుగులు కాదు, అరుపులు. నోరు మూసేసి ఉండటంతో అలా మూలుగులులా వినిపిస్తున్నాయి ఆమె అరుపులు. ఆ వ్యక్తి ఆమెను తన కోపం తీరే వరకు కొడుతూ ఉండగా ఆ గది గాజు తలుపు నుండి బయట బయట నుండి చూస్తున్న వారికి మాత్రం ఒక గది, దాని బయట ఇద్దరు గార్డులు మాత్రమే కనిపిస్తున్నారు. ఆ గార్డులే ఆమెను పబ్లోంచి అపహరించి తీసుకువచ్చింది. అందులోనూ ఆ ప్రదేశంలో గోడలు, వెలుతురు తప్ప వేరే ఏమీ తెలియకపోవడంతో అది ఏ ప్రదేశం అనేది గుర్తుపట్టడానికి కూడా చాలా కష్టంగా ఉంది. ప్రేమ నివాసం. అప్పటికే భోజన సమయం కావడంతో వాసు శిశిర ఉన్న బాల్కనీ తలుపు తట్టాడు. ఆ శబ్దానికి కళ్ళు తెరిచిన శిశిర తలుపు వైపు చూడగా చేతికున్న గడియారం చూపిస్తూ తినాలి రమ్మంటూ సైగ చేశాడు వాసు. ఆమె బెట్టు చేస్తూ తల అడ్డంగా ఊపడంతో నిట్టూర్చి చేతులు కట్టుకొని అక్కడే ఉండి ఆమెను చూస్తూ నిలబడ్డాడు సీరియస్గా. అయినా ఆమె ఎటువంటి స్పందన లేకుండా కూర్చుంటే మళ్లీ తలుపు తట్టి చేతి ఐదు వేళ్లు చూపిస్తూ ఐదు సంఖ్యలు చెప్పేలోపు రావాలని చెప్పి సంఖ్యలను చేతితోనే చూపించడం మొదలుపెట్టాడు. అంత చేసినా కూడా ఆమె అతడు అంటే భయం లేనట్టు ముఖం తిప్పుకొని కూర్చోగా చిరుకోపంగా చూస్తూనే గది లోపల నుండి బాల్కనీ తలుపు తెరిచాడు వాసు. అతడు ఒక్క ఉదుటున తలుపు తెరిచి తన దగ్గరకు వచ్చి నిలబడటంతో ఉలిక్కిపడిన శిశిర లేచి సోఫాకు అవతల నిలబడి, నేను బయట నుంచి కదా లాక్ చేశాను, ఈయన లోపల నుంచి ఎలా వచ్చేశారు అని ఆశ్చర్యంగా చూస్తూ ఆలోచనలో పడింది. వాసు నడుం మీద చేతులు పెట్టుకొని వస్తున్నావా లేదా ఇందాకట్లా ఎత్తుకొని తీసుకెళ్ళనా అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడగడంతో శిశిర మారు మాట్లాడకుండా ముఖం ముడుచుకొని గదిలోకి వెళ్ళిపోయింది. అప్పటికే అక్కడ తమ కోసం భోజనం ఏర్పాట్లు చేసి ఉండటంతో మౌనంగా కూర్చొని తినడం పూర్తి చేసింది. ఆమె ఏమీ మాట్లాడకపోవడంతో తనే ఆమెను కదిలించాడు వాసు. అందుకు ఆమె చిరుకోపంగా, మీరెందుకు మాట ఇచ్చి తప్పాలని ఆలోచిస్తున్నారు అడిగింది శిశిర. నేను మాట తప్పాలనుకుంటున్నానా? దేని గురించి? అర్థం కాక అడిగిన వాసుతో, అదే ఇందాక మీరు తలుపు వేసి చేయాలనుకున్నది, తడబడుతూనే చిన్నగా అడిగింది శిశిర. ఆ మాటతో తాను ఆమెను సరదాగా ఆట పట్టించడానికి చేసిన పనిని ఆమె సీరియస్గా తీసుకుంది అని అర్థమై తనలో తనే నవ్వుకున్నాడు వాసు. నేనేం మాట తప్పలేదు, నేను ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి ప్రయత్నించాను అని వాసు చెప్పగా అర్థం కానట్లు ముఖం పెట్టింది శిశిర. అతడు వివరిస్తూ ఆమె ముక్కును మునివేళ్లతో పట్టుకొని పిండుతూ, ఈ నా రాక్షసికి కష్టం కలగకుండా చూసుకుంటానని పెళ్లి జరిగిన రోజున నా అత్తింటి వారికి మాటిచ్చాను. అది నెరవేర్చుకోవాలి అన్ అది నెరవేర్చుకోవాలి కదా. అందుకే నీ గాయం మానే వరకు నువ్వు నా మాట వినక తప్పదు. ఇకపోతే ఇందాక జరిగిందంటావా? నేనలా చెయ్యకపోతే నువ్వింతసేపు ఖాళీగా కూర్చునేదానివా అని కనుబొమ్మలు ఎగరేస్తూ అడగడంతో శిశిరకు విషయం అర్థమైంది. అయినా తగ్గడానికి మనసొప్పక లేచి నిలబడుతూ, ఇక తిన్నానుగా, నా గదికి వెళ్తున్నా, నాకు నిద్రొస్తుంది అని అనగా, ఇక్కడే నిద్రపో, నీకు నిద్రపోవడానికి ఆ గదే ఎందుకు అని వాసు అడగడంతో అతన్ని కొరకొరా చూసింది. ఏంటా చూపు, ఈ సాకుతో నువ్వు ఆ గదికి వెళ్ళి ప్యాక్ చేద్దామని కదా నీ ఆలోచన? అస్సలు కుదరదు, ఇవాల్టికి నువ్వు నువ్వు కూడా ఇక్కడే పడుకుంటున్నావు అని వాసు అనడంతో ఇక అతను ఎంత చెప్పినా వినడని అర్థమై బాల్కనీలో కాసేపు వాక్ చేసి వచ్చింది శిశిర. అప్పటికే వాసు ఆమె మందులను తెప్పించగా వేసుకొని బుద్ధిగా మంచంపై ఒక చివరికి పడుకొని దుప్పటి కప్పేసింది. ఆమెను చూసి నవ్వుకున్న వాసు తన పనులు పూర్తి చేసుకుని వచ్చి ఆ మంచంపై చేరిపోయాడు. అర్ధరాత్రి వేళ నిర్మానుష్యంగా ఉన్న రోడ్డుపై ఒక కార్ వేగంగా వెళ్తోంది. అది ఒక ఇల్లు దరిదాపుల్లోకి రావడమే కార్ వేగం తగ్గగా దానిలోంచి ఒక వ్యక్తి విసురుగా బయటకు తోయబడ్డాడు. ఆ వేగానికి ఆ వ్యక్తి కొద్ది దూరం దొర్లుకుంటూ వెళ్ళి ఆగగా బలవంతంగా వెల్లికిలా తిరిగి శక్తిని కూడగట్టుకుని నోటికి ఉన్న ప్లాస్టర్ను తొలగించింది. ఆమె ఆ రోజు పబ్బు నుంచి అపహరించబడిన అమ్మాయి. అంతేకాదు, ప్లాస్టర్ తీశాక ఆమె ముఖం కనిపించగా అది ఇంకెవరో కాదు, నిషా. తన చుట్టూ చూసుకున్న నిషా తాను ఉంది తన ఇంటి ముందే అని గ్రహించి కష్టంగా లేచి నిలబడింది. అతి కష్టంగా నడుస్తూ ఇంట్లోకి వెళ్ళింది. ఆమె ముఖంపై అక్కడక్కడా గీరుకుపోయిన గాయాలు ఉండగా శరీరమంతా నొప్పులతో ఓపిక లేకుండా అయిపోయింది. అతి కష్టంగా గదిలోకి చేరిన ఆమె మినీ ఫ్రిడ్జ్ నుంచి జ్యూస్ తీసుకొని తాగి మంచంపై వాలిపోయింది. పక్కనే ఉన్న డ్రాయర్ నుండి నొప్పుల బిళ్ళ అందుకొని వేసుకొని సీలింగ్ వంక ఏ భావం లేకుండా చూస్తుండిపోయింది. ఆమె ప్రవర్తించే విధానం చూస్తుంటే ఆమెకు ఇదంతా సర్వసాధారణం అన్నట్లుంది. ముఖంపై చాలా చోట్ల గీరుకుపోయిన శరీరమంతా నొప్పులుగా ఉన్నా ఆమె కంటి నుండి చుక్కనీరు రావడం లేదు. ఆమె కళ్లల్లో ఇసుమంత కూడా బాధ తెలియట్లేదు. అలానే కళ్లకు చెయ్యి అడ్డు పెట్టుకొని నిద్రలోకి జారుకుంది.
ప్రేమ నివాసం. అర్ధరాత్రిని మంచి నిద్రలో ఉండగా వాసుకు ఏదో అలికిడి వినిపించి బలవంతంగా కళ్ళు తెరిచి చుట్టూ చూశాడు. తాను పడుకునే ముందు లైట్లన్నీ ఆపేశాడు. కానీ ఇప్పుడేమో లైట్లు ఆన్లో ఉన్నాయి. అంతేకాకుండా తన పక్కన నిద్రపోతున్న శిశిర ముడుచుకుపోయి వణుకుతూ కనిపించగా వెంటనే ఆమె నుదురును తాకి చూశాడు వాసు. అప్పుడే బయటకు బయట భయంకరంగా ఉరుము ఉరమడంతో శిశిర ఉలిక్కిపడి వణుకుతోంది. వెంటనే వాసు గది కిటికీలు మూసేసి ఫ్యాన్ ఆఫ్ చేసి ఒక దుప్పటిని ఆమెకు కప్పగా శిశిరలో వణుకు కాస్త తగ్గింది. అప్పటికి కూడా ఇంకా పూర్తిగా వణుకు తగ్గకపోవడం, బయట భీకరంగా వర్షం పడుతుండటంతో ఆమెను దగ్గరకు తీసుకొని శిశిరతో పాటు ఒకే దుప్పటిలో చేరి ఆమెను హత్తుకుని పడుకున్నాడు వాసు. తద్వారా ఆమెకు కాస్త వేడిని అందించవచ్చు అని అతడి ఆలోచన. శిశిర కూడా నిద్రలో అతనికి దగ్గరగా జరగగా చిన్నగా నవ్వుకొని నిద్రపోయాడు వాసు. ఉదయాన్నే లాన్లో తన తండ్రి రాజేంద్రవర్మతో కలిసి పేపర్ చదువుతూ కూర్చున్నాడు బలరాం వర్మ. అప్పుడే అతని భార్య వచ్చి వారిద్దరికీ టీ అందించగా సౌమ్య లేచిందా అని అడిగాడు బలరాం. ఇంకా లేదండి అని కాస్త మంద్రంగా చెప్పిన భార్యను చూసి విషయం తెలిసిన వాడే నిట్టూర్చాడు అతడు. వారిరువురిని చూసిన రాజేంద్రవర్మ ఏం జరిగింది అని అడగగా మాట దాటవేయాలనుకున్నాడు బలరాం. కానీ చెప్పక తప్పకపోవడంతో వసంతతో పెళ్లి విషయంలో సౌమ్య కాస్త అప్సెట్ అయింది నాన్నగారు, అప్పట్నుంచి కాస్త డల్గా ఉంటోంది అని చెప్పగా, అలా ఏం అనిపించలేదే, తను ఆ విషయాన్ని అప్పుడే మర్చిపోతానంది కదా అని రాజేంద్రవర్మ అడగగా, అది నాన్నగారు అని చెప్పడానికి సంశయించాడు బలరాం. బలరాం భార్య మాట్లాడుతూ, వసంతతో తన పెళ్లి గురించి మనమే తనకు ఆశ కలిగించాం మామయ్య, అలాంటిది తనెలా అంత త్వరగా మర్చిపోగలదు, సమయం పడుతుంది అలా డిప్రెషన్లో ఉన్న తనని అని బలరాం వంక చూస్తూ చెప్పడం ఆపేసింది. రాజేంద్రవర్మ వారిని చూస్తూ ఉండటంతో, అది నాన్నగారు నిన్న తన స్నేహితులను కలవడానికి ఒక పార్టీకి వెళ్ళింది. అక్కడ ఎవరో వసంత్ విషయం తీసుకురా రావడంతో తను అప్సెట్ అయింది. నిన్న మధ్యాహ్నం నుండి ఏం తినకుండా తాగకుండా అలానే గదిలో ఉండిపోయింది. వదిలేయండి, కొద్ది రోజుల్లో తనే సెట్ అవుతుంది అని నిట్టూర్చాడు బలరాం. రాజేంద్రవర్మ ఆలోచించి, అలా ఎలా చూస్తూ వదిలేస్తాం, సౌమ్యతో నేను మాట్లాడతానులే అని చెప్పి లేచి సౌమ్య గదికి వెళ్ళాడు. ఆయన వెనుకే వెళ్లారు సౌమ్య తల్లిదండ్రులు.
గది తలుపు తట్టిన రాజేంద్రవర్మ సౌమ్య అని పిలిచాడు. ఐదు నిమిషాలు గడిచినా సౌమ్య నుండి ఎటువంటి స్పందన లేకపోవడంతో రాజేంద్రవర్మ మాట్లాడుతూ, సౌమ్య, నేను నీతో మాట్లాడాలి. ఈ తాతయ్య మీద నీకు ఏమాత్రం గౌరవం ఉన్నా తలుపు తియ్యి అని అనడంతో కాసేపటికి తలుపు తెరుచుకుంది. గదిలోకి వెళుతున్న రాజేంద్రవర్మను సౌమ్య తల్లిదండ్రులు అనుసరించగా వారిని వద్దని వారించి తాను ఒక్కడే లోపలికి వెళ్ళాడు రాజేంద్రవర్మ. ఇంతకీ రాజేంద్రవర్మ ఇప్పుడు సౌమ్యతో ఏం మాట్లాడాలని అనుకుంటున్నాడు? నిషాను అంత దారుణంగా హింసించింది ఎవరు? ఆమెను వారు అంతలా హింసించడానికి కారణమేంటి? తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి తప్పకుండా రాబి రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. మీకు vasantha sisiram novel నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేసి మీ సన్నిహితులతో పంచుకోండి. ఈ నావెల్పై మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ నవలా హృదయం team. Thank you for listening.